అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. దేశంలోని అన్ని ఎన్ఐటీల్లో ఏ కేటగిరీకి ఏ బ్రాంచ్కి కటాఫ్ ఎంత ఉంది అన్న వివరాల మీద మనం వరుసగా వీడియోలు చేస్తున్నాం. ఇప్పటికే మనం దాదాపుగా టైర్ 1, టైర్ 2 సంబంధించినటువంటి ఎన్ఐటీల కటాఫ్ వివరాలు అందించాం. ఇప్పుడు టైర్ 3లో ఉన్నటువంటి ఎన్ఐటీలకు సంబంధించిన వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ఐటీల్లో ఏ బ్రాంచ్కి ఏ కేటగిరీలో జోసా 2024లో కటాఫ్ ఉంది అన్న వివరాలని గమనంలో ఉంచుకుంటే jee mains 2025 రాస్తున్నటువంటి విద్యార్థులందరికీ ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడు తామున్న పరిస్థితి నుంచి ఎంతగా మెరుగుపడాలి, తాము కోరుకున్న ఎన్ఐటీలో తాము కోరుకున్న బ్రాంచ్లో చేరేందుకు ఎంత రావాలి అన్న అవగాహన ఏర్పడేందుకు అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం nit srinagar గురించి తెలుసుకుందాం. nit srinagar అందరూ తెలుసు, కశ్మీర్లో ఉంటుంది, కశ్మీర్ కేంద్రంగా ఉంది. ఒకప్పుడు జమ్మూ కాశ్మీర్ ఉద్రిక్త వాతావరణం ఉండేది, కానీ ప్రస్తుతం పరిస్థితులు క్రమంగా మారుతున్నట్టుగా కనిపిస్తుంది. ఒకవైపు చైనాతో కూడా ఇండియా సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణానికి రావడంతో మరింత సద్దుమణిగేటువంటి పరిస్థితి ఉంది. దాంతో శ్రీనగర్ ఎన్ఐటీలో కూడా చేరేందుకు తెలుగు వాళ్ళు కొద్దిమంది ఆసక్తి చూపుతున్నారు. అనేక మంది ఇటీవల కాలంలో చేరుతున్న వారి సంఖ్య కూడా పెరిగింది. నాకు తెలిసిన కొద్దిమంది విద్యార్థులు కూడా ఎన్ఐటి శ్రీనగర్లో ఉన్నారు. అక్కడ పరిస్థితి మీద సజావుగానే, సామరస్యంగానే, సానుకూలంగానే చెప్తున్నారు. సో ఎన్ఐటి శ్రీనగర్లో చేరాలంటే ఏ ర్యాంక్కి ఏ బ్రాంచ్ సీట్ వచ్చే ఛాన్స్ ఉంది అది తెలుసుకుందాం. మొదట ఎన్ని బ్రాంచులు ఉన్నాయో చూద్దాం. బ్రాంచ్ల వరకు చూస్తే chemical engineering 4 years, civil engineering 4 years, computer science and engineering 4 years, electrical engineering 4 years, electronics and communication engineering 4 years, information technology 4 years, mechanical engineering 4 years, metallurgical and materials engineering 4 years. మొత్తంగా 8 బ్రాంచెస్ ఉన్నాయి. అన్నీ 4 ఇయర్స్ కోర్సెసే. 5 ఇయర్స్ కోర్స్ కానీ డ్యూయల్ డిగ్రీ కానీ శ్రీనగర్ ఎన్ఐటీలో అందుబాటులో లేవు. ఇక కట్ ఆఫ్ వివరాలు చూస్తే అన్ని చోట్ల కూడా చాలా ఎక్కువ కట్ ఆఫ్ ఉంటుంది. ఎక్కువ అంటే చాలా తక్కువ మంది అక్కడ చేరడానికి ఆసక్తి చూపుతుంటారు కాబట్టి అదర్ స్టేట్స్ నుంచి కట్ ఆఫ్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. ప్రస్తుతం మనం కెమికల్ ఇంజనీరింగ్ చూడొచ్చు. 41,898 నుంచి 51,760 ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో కట్ ఆఫ్ ఉంది. ఇక ఈడబ్ల్యూఎస్లో 8,419 నుంచి 8,540 ర్యాంక్ వరకు కూడా ఇక్కడ సీట్ వచ్చింది. ఓబీసీఎన్సీలో 16,090 నుంచి 17,471 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 2,995 నుంచి 8,253 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఇక ఎస్టీ కోటాలో 3,007 నుంచి 3,088 ర్యాంక్ వరకు వచ్చిన విద్యార్థులు ఎన్ఐటి శ్రీనగర్లో చేరారు. సివిల్ ఇంజనీరింగ్ కోర్ బ్రాంచెస్లో కీలకమైనటువంటిది. ఇందులో కూడా కట్ ఆఫ్ చూడొచ్చు, చాలా ఎక్కువ. 45,564 నుంచి 55,070 ర్యాంక్ వచ్చినప్పుడు కూడా ఎన్ఐటి శ్రీనగర్లో సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ వచ్చింది. ఇక కేటగిరీ వారీగా ర్యాంకులు మీరు అక్కడ చూడొచ్చు, కట్ ఆఫ్ వివరాలు. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సిఎస్సిలో కూడా ఇక్కడ 12,751 నుంచి 21,839 ర్యాంక్ వరకు కూడా ఎన్ఐటి శ్రీనగర్లో చేరినటువంటి పరిస్థితి ఉంది. ఈడబ్ల్యూఎస్లో 3481 నుంచి 3485 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఓబీసీ ఎన్సీఎల్లో 6808 నుంచి 7619 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 3164 నుంచి 3843 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1083 నుంచి 1630 ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థులు ఎన్ఐటి శ్రీనగర్లో సిఎస్సి కోర్సు చేరారు. తర్వాత electrical engineering, electrical and electronics engineering triple ఈగా ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం కేవలం ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అనే ఉంది. ఓపెన్ కోటాలో కట్ ఆఫ్ చూడొచ్చు, 31,608 నుంచి 40,442 ర్యాంక్ వరకు ఈ కేటగిరీలో సీట్ వచ్చింది. ఇక electronics and communication engineering ఈసీఈలో కూడా చూడొచ్చు, ఓపెన్ కోటాలో 24,337 నుంచి 33,605 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక్కడ కూడా ఇతర కేటగిరీల వారీగా ఎంతెంత ర్యాంక్ కట్ ఆఫ్ ఉందనేది మనం చూడొచ్చు. తర్వాత IT information technology, ఇది రీసెంట్గా వచ్చినటువంటి బ్రాంచ్. ఇందులో కూడా కట్ ఆఫ్ 22,938 నుంచి 26,370 ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో ఉంది. ఈడబ్ల్యూఎస్లో 4,202 నుంచి 4,466 ర్యాంక్ వరకు ఉంది. ఓబీసీ ఎన్సీఎల్లో 7,156 నుంచి 9,167 ర్యాంక్ వరకు ఉంది. ఎస్సీ కోటాలో 4,004 నుంచి 4,843 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,745 నుంచి 2,261 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్, ఇందులో కూడా చూడొచ్చు, ఓపెన్ కోటాలో 40,623 నుంచి 47,842 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. కేటగిరీ వారీగా కూడా కట్ ఆఫ్స్ చూడొచ్చు. చివరిగా మెటలాజికల్ అండ్ మెటీరియల్ ఇంజనీరింగ్, ఇందులో కూడా 44,051 నుంచి 55,447 ర్యాంక్, హైయెస్ట్ కట్ ఆఫ్ ఈ మెటలాజికల్ అండ్ మెటీరియల్స్ ఇంజనీరింగ్ బ్రాంచ్లోనే ఉంది. ఇందులో కూడా చూడొచ్చు, 55,447 ర్యాంక్ వచ్చినప్పుడు కూడా ఎన్ఐటి శ్రీనగర్లో సీట్ వచ్చింది. ఇక కేటగిరీ వారీగా కట్ ఆఫ్ ఈ బ్రాంచ్కి సంబంధించి కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇవి ఎన్ఐటి శ్రీనగర్లో ఉన్నటువంటి బ్రాంచెస్లో కేటగిరీ వారీగా ఉన్నటువంటి కట్ ఆఫ్స్. ఇవన్నీ 2024 జోసా కౌన్సిలింగ్లో లాస్ట్ రౌండ్లో వచ్చినటువంటి కట్ ఆఫ్స్. సీసాప్ కట్ ఆఫ్స్ని మనం పరిగణలో తీసుకోవట్లేదు, కేవలం జోసా వరకు మాత్రమే లెక్కలేసి దానికి తగ్గట్టుగా మీరు సిద్ధమైతే వచ్చే జేఈఈ మెయిన్స్ 2025 సిద్ధపడుతున్నటువంటి వాళ్ళు ఎంత కట్ ఆఫ్ రావాలి, ఎంత ర్యాంక్ వస్తే శ్రీనగర్ ఎన్ఐటీలో సీట్ వచ్చే ఛాన్స్ ఉంది, ఏ ర్యాంక్కి ఏ బ్రాంచ్లో సీట్ వస్తుంది అన్న అవగాహన మీకు ఏర్పడుతుంది. తద్వారా మీరు కోరుకున్నటువంటి బ్రాంచ్లో చేరేందుకు మార్గం సుగమం అవుతుంది. So all the very best చెప్తూ thank you very much for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి.